హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే మొన్నటి వీడియోలో మనం చూసుకున్నాం, ఇది జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది గెరిల్లా అనే మందు మనం పత్తుల మీద గ్రోతింగ్ అయితే ఏంది, ఆకుముడత, తెల్లదోమ, పేనుబంక కోసం అనేసి మనం జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళు ఈ గెరిల్లా అనే మందుని రైతులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాన్ని మనం ఒక వారం క్రితం అంటే ఆరు రోజుల నుంచి ఒక వారం మధ్యలో ఒక రైతుకు మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ మందు ఏ విధంగా పనిచేసింది, అలాగే దేనికోసం పర్టికులర్గా ఆ రైతు తెచ్చుకున్నాడు, అది రైతు కొట్టడం వల్ల ఆ రైతుకు జరిగిన మేలు ఏంటి, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా, లేకపోతే ఆయనకు సాల్వ్ అయిన ప్రాబ్లం ఏందనేసి కూడా రైతు మాటలు కూడా తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు మెయిన్గా ఏంటంటే తోటి రైతులకు షేర్ చేయండి. తెలియని రైతులు ఎవరన్నా ఉంటే తెలుసుకొని దాన్ని ఫాలో అవ్వడం జరుగుద్ది. అందుకోసమనే తోటి రైతులకు మీ గ్రూప్లో కానీ షేర్ చేసుకోండి. ఫస్ట్గా మనం ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మూలమల్లారం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న రైతు పేరు వచ్చేసి నరేష్ అండి. ఇతను ఒక రెండు ఎకరాలు మోతాదులో పత్తి పెట్టుకోవడం జరిగింది. ఆయనకు హెవీగా గడ్డి ఉండడం వల్ల ఈ వర్షాల వర్షాభావ పరిస్థితులు అయితే ఏంది, వేరే వేరే విధంగా అయితే కానీ గడ్డి బాగా రావడం జరిగింది. కూలీల ఖర్చు తట్టుకోలేక గడ్డి మందు కొట్టడం జరిగింది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న చేనంతా గడ్డి మందు కొట్టడం వల్ల ఈ చేను అనేది గిడ్సబారకపోయి గ్రోతింగ్ అనేది లేదు. ఫస్ట్ గ్రోతింగ్ అనేది లేక అన్నగారు మనని అప్రోచ్ కావడం జరిగింది. మన యూట్యూబ్ ద్వారా కూడా లాస్ట్ ఇయర్ వీళ్ళు మిర్చి వేసి మందులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మనం అగైన్ మనల్ని అప్రోచ్ అయ్యి పత్తికి ఇలాంటి మందు కావాలా బ్రో అని చెప్పడం జరిగింది. మనం అన్నగారు వెంకటాపురం వచ్చేసి తీసుకోవడం జరిగింది. తీసుకొని కొట్టండి, కొట్టాక మేము ఐదు రోజుల తర్వాత మీ చేను దగ్గరికి వస్తాం, మేము విజిట్ తీసుకుంటాం, మీకు ఎట్లా ఎట్లా పనిచేసిన ఫీడ్బ్యాక్ కూడా మేము తీసుకోవడం జరుగుద్ది అని చెప్పేసి ఆ అన్నగారికి కూడా మేము సపోర్ట్ చేసి మందు ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది అనేసి కూడా అన్నగారి మాటలు కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, నీ పేరేం పేరన్నా, ఎక్కడ మీది అసలు, ఇక్కడ మండలం ఏంటి, జిల్లా ఏంటి చెప్పు ఒకసారి.
అన్న నమస్తే. నరేష్. మల్లారం, పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం.
పినపాక మండలం.
అసలు ఈ గెరిల్లా అనే మందు నీకు దేనికోసం తెచ్చినావు నువ్వు అసలు?
నాకు ఈ గ్రోతింగ్ రావడం వల్ల ఈ మొక్క ఈ ఇగురు ఇగురు వచ్చింది.
గ్రోతింగ్ రావడం కోసం అనేసి ఒకసారి ఇక్కడ చూపియమ్మా. మొత్తం కూడా గ్రోతింగ్ రావడం కోసం అంటే ఇక్కడ మీరు మొక్క మొదట కూడా చూసుకోవచ్చు, గడ్డి మందు కొట్టడం వల్ల ఇది మొత్తం బిడ్సబారకపోయింది.
మొక్క ఎదుగుదల కూడా
మనం దీన్ని వాడడం వల్ల ఇట్లా లేత ఆకులతోటి ఇక్కడ సైడ్ బ్రాంచెస్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా సైడ్ బ్రాంచ్లు కూడా రావడం జరుగుతుంది. ఒకసారి మొత్తం ఇదంతా చూపి, ఇది ప్లాంట్ పెట్టేసి కూడా అన్నగారు ముప్పై ఐదు రోజులు లోపు ప్లాంట్ అని చెప్తారు. ఇది కొట్టక ముందు వచ్చేసి మీ మొక్కలు ఎట్లుండేనన్న?
అవి చిన్నగా ఉండేవండి.
బాగా చిన్నగా ఉండే.
బాగా చిన్నగా ఉండే.
నీకు ఇది దేనికి దేనికి పనిచేసింది అసలు ఈ మందు అనేది?
నాకు దీని వచ్చేసి దీని మొక్కలను ఎదుగుదలకి పచ్చగా ఉంది, మెత్తగా ఉంది చేను కూడా.
ఇప్పుడు మంచిగా గ్రోతింగ్తో పాటు ఇది దోమ బొద్దని ఏమన్నా?
గ్రోతింగ్తో పాటు దోమ కూడా ఏం లేదండి.
దోమ కూడా ఏం లేదు, మొత్తం క్లియర్ అయింది.
ఏం లేదు, మొత్తం క్లియర్ అయింది.
దోమ పురుగు కానీ ఏమైనా ఇది కొట్టాక పురుగు కానీ దోమ కానీ ముడత కానీ ఎక్కడైనా కనపడుతుందా చేనులో?
దోమ పురుగు కానీ లేదండి, లేదండి.
ఇప్పుడు నీకు ఏదైతే ఇప్పుడు డీలర్ చెప్పించాడో ఆయన చెప్పిన మాటలకు ఇప్పుడు నీ చేనులో పరిస్థితి సేమ్ ఉందా?
సేమ్ ఉందండి.
ఇది ఎంత పెట్టి తీసుకున్నారు?
ఎనిమిది వందలు అండి ఇది.
ఎనిమిది వందలు పెట్టి అన్నగారు తీసుకోవడం జరిగింది. ఇది జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఏ రైతులను పత్తి చేలు వేసుకునే రైతులు ఎవరైతే ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు అయితుంది, అధిక అధిక వర్షాల ప్రభావం పడి నీరు ఒత్తిడికి గురైన చేన్లు కూడా ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది ఈ గెరిల్లా అనే మందు టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేయండి. బెట్ట పరిస్థితిలో ఉన్న చేనులైనా సరే ఈ గెరిల్లా అనే మందుని టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేయడం వల్ల ఈ సైడ్ బ్రాంచెస్ పత్తిలో ఎక్కువ మెయిన్ ఏంటంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడం జరిగింది. దాని గురించి అన్నగారికి మనం చెప్పి ఇవ్వడం జరిగింది. అన్నగారు అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉన్నది. రైతులు వాడుకోవచ్చు అన్న ఇది.
వాడుకోవచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
నీకైతే చేను మారిందా అడుగు చెప్పండి.
మారిందండి, చేను మారిందండి.
చేను అయితే మారింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎటు చూసుకున్నా కానీ పత్తి చేను అయితే మాత్రం మంచిగా నిగనిగలాడుతూ ముడత అయితే లేదు. ఇంకోటి ఏంటంటే అన్నగారు ఇంతకుముందు ఇక్కడ మీరు ఒక మొక్క చూసుకోవచ్చు, ఈ టైపులో పండాకు లెక్కన వచ్చిన మరకలు ఇవి. ఇది కొట్టక ముందు వచ్చిన పాత ఆకులండి. ఇవి కొట్టాక వచ్చిన చిగురు. ఇది ఇది ఆల్రెడీ దెబ్బతిన్న చెట్టు, ఇక్కడ ఎడ్లు అవి దొక్కి ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే కొత్త చిగురు కూడా నీట్గా రావడం జరిగింది. ఇక్కడ మీరు ఆటోమేటిక్గా చూసుకోవచ్చు, ఇది అన్నీ ఎర్రబడ్డ ఆకులు. డ్యా ఇది కొంత ఒత్తిడికి గురైంది చేను కూడా ఒత్తిడికి గురయ్యి మొత్తం ఇబ్బంది కావడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ అయితే అన్నగారు ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారు ఫ్రెండ్స్. సో ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. So bye.